బిర్యానీ అయితే చాలా బాగుంది, వెజిటబుల్ బిర్యానీ. దాంట్లో వచ్చిన ఆలు కర్రీ, పెరుగు చట్నీ మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా ఎక్కువ అయిద్దండి. ఇద్దరు ముగ్గురికి అయితే ఇలా తెచ్చుకొని తింటే మంచిది.
నేను వంట చేసేదాన్ని కానీ ఇవాళ మా అమ్మాయి అదే ఆలూ కర్రీ స్కూల్లోకి ఏదో అవసరమై చేయమంది కదా, అందుకని చెప్పేసి చేయను కుదరక ఇలా తీసుకొచ్చుకున్నాము. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. మా ఊళ్ళో అయితే మాత్రం వెజిటబుల్ రైస్ మాత్రం సూపర్గా ఉంటుంది.
పెరుగు చట్నీ ఇస్తారు,
పెరుగు చట్నీ ఇస్తారు, ఆలూ కర్రీ ఇస్తారు.
ఇక మనం సాంబార్ ప్యాకెట్ కొనుక్కోవాలంటే 20 రూపాయలు అవుతుంది. అట్లాంటిది 100 రూపాయలు మనకి 2 ప్యాకెట్లు బిర్యానీ, పెరుగు చట్నీ, కర్రీ ఇన్ని ఇస్తున్నా అంటే గ్రేటే కదా.
100 రూపాయలతో ముగ్గురు తినొచ్చండి ఒక్కొక్కటికి. సూపర్గా ఉంది.
మాకైతే బాగా నచ్చింది.
లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.
సూపర్. రోజు మా ఆవిడైతే ఉర్లగడ్డ ఆలుగడ్డ చేసింది. మా అమ్మాయికి ఏదో స్కూల్లో చిన్న టీచర్స్ డే ఫంక్షన్ ఉందని టీచర్లు అందరూ తలా ఒకటి చేసుకొస్తున్నారంట. మాకు ఉర్లగడ్డ
ఆ కూరతోని ఇవాళ సమయం సరిపోయిందండి.
ఆ కూరతోటి సమయం సరిపోయింది. అందువల్ల ఎందుకంటే ఇంకా మధ్యాహ్నం పూట ఇంక అన్నం ఏడ ఉండేదిలే, మళ్ళీ మాకాడ మా ఊర్లో సెంట్రల్లో మినర్వా హోటల్లో బాగుంటుందండి మన వెజిటబుల్ బిర్యానీ. 2 ప్యాకెట్లు తెచ్చారు. 2 ప్యాకెట్లు అంటే 100 రూపాయలు కరెక్ట్గా ఈ బాక్స్ కొంచెం చూశారు కదా, అంటే మా ముగ్గురు సరిపోద్ది. ఈ వెజిటబుల్ బిర్యానీలోకి వాళ్ళు ఆలు కర్రీ ఇస్తారండి. మనకి 100 రూపాయలు బిర్యానీ 2 ప్యాకెట్లు, 2 ప్యాకెట్లు ఆలు కర్రీ ఇచ్చారు, 2 ప్యాకెట్లు పెరుగు చట్నీ ఇచ్చారు. చూశారు కదా, మనకి తక్కువ ఖర్చు ఎక్కువ టేస్ట్. అప్పుడప్పుడు ఇంట్లో అంటే రెగ్యులర్గా తినలేము, బిర్యానీ తినాలనుకున్నప్పుడు అంత డబ్బు మనం పెట్టలేమనుకున్నప్పుడు ఇది ఇలా ఇంట్లో ఎవరు మధ్యాహ్నం పూట ఆడవాళ్ళకు హుషారు లేనప్పుడు ఇలా చూశారుగా, పెరుగు చట్నీ 2 ప్యాకెట్లు ఇచ్చారు. మన ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండేటప్పుడు ఒక్కోసారి వంట చేయాలంటే చాలా ఖర్చుతో కూడింది. ఇప్పుడు కూరగాయల రేట్లు బాగా పెరిగినాయి. ఇలాంటి వెజిటబుల్ బిర్యానీ మనం ఇంట్లో చేసుకునే కాడికన్నా ఇట్లా ఈ హోటల్లో తెచ్చుకోవడం మంచిది అనేది నా ఉద్దేశం అండి. 100 రూపాయలతో పోయింది, ఖర్చు తక్కువ, ఇంట్లో ఆడవాళ్ళ చాకరీ తగ్గిద్ది అండి. మనకైతే ఇట్లా చేస్తామండి. బిర్యానీ తెద్దాం అనుకున్నా బిర్యానీ 260 రూపాయలు అయింది ఉంటుంది కదా వేడి వేడి. అయితే వెజిటబుల్ బిర్యానీ వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. అందుకే వేడి వేడిగా తెచ్చాను నేను. ఇది మన మధ్యతరగతి లెక్కలు వేసుకొని టేస్ట్ అన్నీ చూసుకోవాలి. చూసుకుంటే మనకి తక్కువ రేట్లో క్వాలిటీ ఫుడ్ కూడా దొరికింది. Okay, bye. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.